Welcome to TV24 news. Palnadu జిల్లా క్రోసూరుమండలంలోని అందుకూరు గ్రామం నుండి గారపాడు వెళ్లే మార్గంలో ఉన్న ఉర్నవాగు భారీ వర్షాల సమయంలో పొంగి పొర్లుతోంది. వాగులో పెరిగిన పూడిక, కంప చెట్లు నీటి ప్రవాహానికి అడ్డుగా మారి వరద నీరు పంట పొలాలపైకి చేరి రైతులకు నష్టం కలిగిస్తోంది. ఈ సమస్యను పరిష్కరించేందుకు వాగులోని పూడిక, కంప చెట్లు తొలగించి నీటి ప్రవాహాన్ని సులభతరం చేయాలని రైతులు ప్రభుత్వాన్ని కోరుతున్నారు. పంట నష్టాన్ని నివారించాలంటే వాగు శుభ్రపరిచే పనులు తక్షణం చేపట్టాలని విజ్ఞప్తి చేస్తున్నారు.
Hi hello, TV24 news ఛానల్కి స్వాగతం. ఇప్పుడు మనం పల్నాడు జిల్లా క్రోసూరుమండలం అందుకూరు నుంచి గారపాడు వెళ్ళే దారి మధ్యలో ఉర్నవాగు అనే ఒక వాగు ప్రవహిస్తూ ఉంటుంది. ఇదిగో ఈ విధంగా ఇది వాగు బ్రిడ్జి ఎక్కలేదు చూడండి. ఈ వాగు ఇలా ప్రవహిస్తూ ఉంది. ఈ వాగు అంతా బూడిపోయి అది పక్క పొలాల్లో, పంట పొలాల్లోకి ప్రవహిస్తూ ఉంటుంది. ఇది చూడండి, ఆ చెట్లు అవన్నీ ఎలా ఉన్నాయో. వీటి వల్ల ఈ పక్కనే ఉన్న ఈ పొలాల్లోకి ఇలా ప్రవహిస్తూ ఉంటుంది. దీనివల్ల ఆ రైతులు పొలాలు దెబ్బతింటున్నాయి. ప్రతిసారి ఇలాగే జరుగుతూ ఉంది. అధిక వర్షాలు పడ్డప్పుడల్లా. ఇదిగో చూడండి, ఈ పొలాల్లోంచి ఇట్లు నీళ్ళు ఇట్లు వాగులో ప్రవహిస్తూ ఉన్నాయి. ఇందాక మొదట్లో చూపించింది మెయిన్ వాగు, దాని బ్రిడ్జి అవన్నీ ఉన్నాయి. ఇది చూడండి, పొలాల్లోంచి ఎలాగా ప్రవహిస్తున్నాయి నీళ్ళు. ఇవన్నీ పొలాలు ఇలా ప్రవహిస్తూ ఉన్నాయి. ఇవన్నీ పొలాలన్నీ. అది ఆ పైన చూసారా, అది వాగు బూడిపోవటం వల్ల ఆ వరదంతా ఇటు పొలాల మీదకి వస్తుంది. చూడండి ఎలా ఉధృతంగా పొలాల్లోంచి ఎలా ఉధృతంగా వాటర్ ప్రవహిస్తున్నాయో. మనం ఇప్పుడు ఇట్లా వస్తున్నాం, ఇవన్నీ పొలాల్లో నీళ్ళు ఉన్నాయి. ఇదిగోండి మనతో ఇక్కడ ఈ రైతులు ఉన్నారు కొంతమంది. వీళ్ళ మాటల్లో విందాం, ఈ ఇలా ఎల్లవ రాకుండా ఏం చేస్తే బాగుంటుందని చెప్తారో వీళ్ళ మాటల్లో విందాం.
చెప్పండి, మీరు ఇలా పొలాలు దెబ్బతింటా ఉన్నాయి కదా వర్షాలు పడినప్పుడల్లా వాగు ఇలా వచ్చి, ఎలా చేస్తే బాగుంటుంది అనుకుంటున్నారు ఈ వాగు ఇట్లా రాకుండా పొలాల మీదకి?
అవునండి. ఇప్పుడు ఈ పైనుంచి వచ్చే వర్షపు నీళ్ళు, ఈ కంప చెట్లు ఇవన్నీ మొలిసి పూర్తిగా ఈ వాగు బూడిపోయిందండి. ఈ వాగుని కనుక జేసీబీ తోటి ఒక 20, 25 గంటలతో పెట్టి ఈ పూడిక తీసి ఆ చెట్లు పీకేస్తే ఇటు పొలాల మీద ఎక్కకుండా ఉంటాయి, రైతులకి ఉపయోగం ఉంటుంది, రైతులు కూడా నష్టపోకుండా ఉంటారు. ఇప్పుడు పైర్లు వేశారు, ఈ పత్తి చేలన్నీ ఆగమైపోయినాయి, చెడిపోయినాయి. ప్రతి సంవత్సరం ఇలాగే రైతులంతా నష్టపోతున్నారు. కాబట్టి గవర్నమెంట్ ఏదైనా ఈ జేసీబీ ద్వారా ఒక 20, 25 గంటలు ఈ వాగు పూడిక తీయటం కానీ చెట్లు పీకటం కానీ చేస్తే రైతులందరికీ ఉపయోగం ఉంటుంది, నష్టపోకుండా ఉంటారు.
వాగు వెడల్పు వెడల్పు. అదండి వారి మాటల్లో మనం అలా విన్నాము. దయచేసి గవర్నమెంట్ వీళ్ళ సమస్యల్ని తీరుస్తారని కోరుకుంటూ thank you అండి.